జాతిపిత మహాత్మా గాంధీ 78వ వర్ధంతిని పురస్కరించుకుని ఖైరతాబాద్లోని ఆర్యవైశ్య మహాసభ భవనంలో ఘనంగా నివాళులర్పించారు. ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అహింస, సత్యం అనే మార్గాల ద్వారా దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన గాంధీజీ సిద్ధాంతాలు నేటికీ ప్రపంచానికి మార్గదర్శకమని సుజాత కొనియాడారు. వైశ్యకులంలో జన్మించిన గాంధీజీ సమాజ సేవకు, నైతిక విలువలకు మారుపేరుగా నిలిచారని తెలిపారు. ఇదే క్రమంలో ఆర్యవైశ్య మహాసభ అంతర్గత వ్యవహారాలపై స్పందిస్తూ గత 10 ఏళ్లుగా ఎన్నికలు నిర్వహించకుండా ఏకపక్షంగా వ్యవహరించిన వారికి కోర్టు తీర్పుతో చెక్ పడిందని తెలిపారు.
వర్ధంతి సందర్భంగా తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ చింతల్బస్తీలో తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ప్రక్షాళన కమిటీ ద్వారా మహాత్మా గాంధీకి పూలాలంకృతం చేయడం జరిగింది. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారికి, మా కుల గురువు రోశయ్య గారికి కూడా పూలాలంకరణ చేయడం జరిగింది. ఈరోజు మాకు కూడా తెలంగాణ ఆర్యవైశ్య మహాసభలో ఒక శుభదినంగా పరిగణిస్తున్నాం. ఎందుకంటే మేము గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాడినటువంటి కొన్ని మహాసభ కోసం, ప్రక్షాళన కోసం, సిద్ధాంతం కోసం, ధర్మం కోసం, న్యాయం కోసం మేము కోర్టులో వేసిన జడ్జిమెంటు మాకు అనుకూలంగా, ఆర్యవైశ్యులకు అనుకూలంగా రావడం అనేది ఒక శుభసూచకం. అది జడ్జిమెంట్లో ఏముందంటే ఒక కోర్టు కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్ ద్వారా ఎన్నికలు నిర్వహించాలి, బైలా ప్రకారం నిర్వహించాలి. మరి అదేవిధంగా గతంలో నిర్వహించినటువంటి త్రిసభ్య కమిటీని కూడా రద్దు చేయాలి.
జై వాసవి. ఈరోజు దేశానికి స్వతంత్రం తీసుకొని వచ్చి తన ప్రాణాలను దేశం కోసం త్యాగం చేసినటువంటి త్యాగమూర్తి అయినటువంటి మహాత్మా గాంధీ గారి వర్ధంతి ఈరోజు మహాసభలో మరి వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఒక వైశ్య కులము అనే దానికన్నా దేశం కోసం ఆయన జీవితాన్నే త్యాగం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ప్రపంచ దేశాలే వారిని మహాత్ముడుగా కొనియాడి బాపుగా బిరుదిచ్చినటువంటి గుర్తింపు డబ్బులిచ్చి కొనుక్కున్నది కాదు, చేసినటువంటి పనికి ప్రపంచ దేశాలు ఇచ్చినటువంటి గుర్తింపు. ఎన్నో దేశాలలో గాంధీ మహాత్ముడి విగ్రహాన్ని పెట్టి చెప్పులు లేకుండా, మన దేశం అంటే ట్రెడిషను, కానీ వివిధ దేశాల్లో వాళ్ళ కల్చర్కి వాళ్ళు చెప్పులు ఎక్కడ కూడా ఇప్పరు. కానీ మహాత్ముడికి పూలమాల వేయాలన్నా పూలు సమర్పించాలన్నా కూడా వారి పాదాల వద్ద చెప్పులు విడిచి సంస్కారవంతంగా వారిని గౌరవించుకొని వారికి శ్రద్ధ.